సో ఆడవాళ్ళల్లో ఈ ఆస్టియోఆర్థరైటిస్ ఎక్కువ ఉండటము, ఈ ఆపరేషన్లు ఎక్కువ అవటం ఎందుకంటే అవగాహన, సరి అయిన అవగాహన లేకపోవటం అదే అన్నమాట. That is more important. ఇప్పుడు పిల్లలు ఎడ్యుకేటెడ్ ఉన్నారు కాబట్టి పిల్లలకి మీ బాధ ఏంటో చెప్పండి. అది వెంటనే ఒక డాక్టర్ దగ్గరికి వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళాలి అనేది వాళ్ళు చూస్ చేస్తారు. వాళ్ళు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కరెక్ట్గా ఏం చెయ్యాలో మేము చెప్తాం. మీకు వేల వేల ఇన్వెస్టిగేషన్స్ రాయము, మీకు ఏది కావాలో అదే రాస్తాము. కాబట్టి సరి అయిన ఇన్వెస్టిగేషను, సరి అయిన మందులు ఏ స్టేజ్లో తీసుకోవాల్సినవి ఆ స్టేజ్లో తీసుకోవాలి. స్టేజ్ మించిపోయిన తర్వాత మా దగ్గరికి వస్తే మేము సర్జరీ చెప్పవలసి వస్తుంది, దానికి తప్పదు. తర్వాత వేరే బాధలు ఏంటి ఎక్కువ ఏముంటాయంటే మెడ నొప్పి, నా నెక్ పెయిన్ వస్తే ఏంటంటే ఒక చిన్న డాక్టర్ దగ్గరికి ఎవరి దగ్గరికన్నా వెళ్తే మీకు సర్వైకల్ స్పాండిలోసిస్ ఉంది అని చెప్తారు. కానీ మీరు భయపడద్దు. సర్వైకల్ స్పాండిలోసిస్ అనేది ఒక అరుగుదల. అది యూజువల్గా అంత యంగ్ ఏజ్లో అంత స్పాండిలైటిక్ చేంజెస్ ఏమి ఉండవు. మీరు ఎక్స్రే తీసిన తర్వాత మైల్డ్ చేంజెస్ ఏమన్నా ఉన్నా కూడాను మీకు నెక్కు సంబంధించిన ఐసోమెట్రిక్ ఎక్సర్సైజెస్ అని చెప్తారనమాట. ఆ ఐసోమెట్రిక్ ఎక్సర్సైజెస్ తోటి మీకు సరి అయిన ట్రీట్మెంట్ జరుగుతుంది. కొంత ప్రీగెబాలిన్ అనే ఒక కాంపనెంట్ ఇస్తాము, అది రాత్రిపూట వేసుకోవాలి. ఒక మజిల్ రిలాక్సెంట్ ఇస్తాము, అది పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వేసుకోవాలి. దీంతో మెడ ఎక్సర్సైజెస్ చేసుకోవాలి. ఎస్పెషల్లీ ఈ మెడ నొప్పి సాఫ్ట్వేర్ పీపుల్కి, తర్వాత డెస్క్ జాబ్ చేసే వాళ్ళకి ఎక్కువగా ఉంటుందన్నమాట. తర్వాత రేర్ కండిషన్స్ ఎవరికైనా కొంతమందికి డిస్క్ ప్రొలాప్స్ ఉంటుంది. ఆ డిస్క్ ప్రొలాప్స్ ఉండే వాళ్ళకి చెయ్యి బాగా లాగటము, జుమ్ జుమ్ అని బాగా నొప్పిగా ఉండటము, తిమ్మిర్లు ఎక్కటము, తర్వాత గ్లాస్ పట్టుకోవటం కూడా కష్టంగా ఉండటము, ఇవన్నీ డిస్క్ ప్రొలాప్స్ సిమ్టమ్స్ అన్నమాట. ఆ డిస్క్ కూడా రేర్ కండిషన్స్లో ఉంటుంది. అలాంటి సిమ్టమ్స్ ఎవరైనా ఉండే వాళ్ళకి వెంటనే మేము ఎంఆర్ఐ చేయించి మీకు ఇది ప్రాబ్లము, ఇంతవరకు మీకు డిస్క్ ఉంది, ఈ డిస్క్ మీకు ఇట్లా కంప్రెస్ చేస్తుంది కాబట్టి ఈ తిమ్మిర్లు రావటము, ఇవన్నీ చేస్తాము.